హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాకుండలు ఎలా చేసుకుందామో చూద్దాం. దానికి కావాల్సింది ఏంటంటే బెల్లం తురిమి పెట్టుకోవాలి, కొబ్బరికాయలు ముక్కలు కోసి పెట్టుకోవాలి, బియ్యం నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. రాత్రి నానబెట్టుకొని పొద్దున్నే వాడదే వేసుకొని దాన్ని ఈ విధంగా పొడిగా చేసుకోవాలి. మనం బెల్లం తురుముకొని పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం నీళ్ళు వేసి ఇదిగో ఈ విధంగా పొయ్యి మీద పెట్టి మనం వేడి చేస్తాము. ఈ ఇది ఎలా రావాలంటే ఉండపాకం, అంటే కొంచెం తీసి మనం నీటిలో వేసి చూస్తే ఉండ అయ్యే విధంగా ఉండాలి. ఆ విధంగా వచ్చాక మళ్ళీ చూపిస్తాను మీకు. పాకం వచ్చే లోపల ఈ లోపల మనం కొంచెం నెయ్యి వేసుకొని ఈ విధంగా కొబ్బరి ముక్కలు చిన్నగా కోసి నేతిలో వేపుకున్నాం అనుకోండి, అది పంట కింద తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ముక్కలు ఇలా గోల్డెన్ రంగు వచ్చే వరకు వేపుకోవాలి. ఈ వేపుకున్న దాన్ని మనం ఉండపాకం వచ్చిన తర్వాత బెల్లంలో వేసుకోవాలి. దాంట్లో వేయడానికి నేను యాలక్కాయలు పంచదార పొడి ఆడి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఈ విధంగా పొడి ఆడి పెట్టుకోవాలి. బెల్లం పాకం చూద్దాం ఒకసారి. అదిగో బెల్లం పాకం మనం వచ్చిందా లేదా అని చూసుకోవడానికి ఈ విధంగా నీటిలో వేసి చూస్తే కనబడుతుందా? ఈ విధంగా వస్తే మనకి పాకుండకి పాకం రెడీ. ఇందులో ఇప్పుడు మనం ఈ వేయించుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుందాం. అగో ఆ విధంగా వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కొద్దిగా అంటే కొద్దిగా మనం దీన్ని బట్టి వేసుకోవాలి, ఫ్లేవర్ని బట్టి యాలక్కాయల పొడి. ఇది ఇలా కలుపుతూ ఉంటాం. కలిపిన తర్వాత వరిపిండి వేసుకోవాలి. ఇలా కలుపుతున్న దాంట్లో మనం ఆడుకున్న పిండిని కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి. మనం ఈ విధంగా పిండి వేసుకున్న తర్వాత స్టవ్ నుంచి కింద దించేసుకొని శుభ్రంగా ఈ పిండి అంతా ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుని ఎంత బాగా అవుతే అంత బాగా వస్తాయి పాకుండలు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ముద్ద చేసేస్తే మనకి ఈ విధంగా రావాలి. మనం ఆల్రెడీ పొయ్యి దించేసుకున్నాం కాబట్టి ఇందాక కొబ్బరి ముక్కలు వేపిన నెయ్యి ఉంది కదా, అది కూడా నేను వేసేసుకున్నాను. ఇందులో వేస్తే ఈ విధంగా వస్తుంది. ఓకే, దీన్ని ఉండలు చేసి నూనెలో వేయడం అది చూపిస్తాను మీకు. ఈ విధంగా మనం ఉండ చేసుకొని ఇదిగో ఇలా ఉండ చేసుకున్న వాటిని నూనెలో వేసుకోవాలి. ఆ వేసినవి మనకి ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఫ్రెండ్స్, మన పాకుండలు రెడీ. ఇవి చూడండి, ఈ వేడిగా ఉన్నాయి కాబట్టి ఇలా విడుతుంటే ఇలా విడిపోతున్నాయి. ఇంకొంచెం సేపు అయితే గట్టి పడతాయి. ఇక ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా గట్టిగా ఉంటాయి. నొక్కుతున్నాను చూసారా? Okay friends, bye.